రైల్వే కోడూరు నూతన మార్కెట్ కమిటీ చైర్మన్ ను సన్మానించిన ప్రభుత్వ విప్, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్. రైల్వే కోడూరు మార్కెట్ కమిటీ చైర్మన్ గా శ్రీమతి పగడాల వరలక్ష్మి ఎన్నికైనందున ఆమెకు అందరూ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రైల్వే కోడూరు జనసేన పార్టీ ఆఫీసులో జరిగిన కార్యక్రమంలో ప్రభుత్వ విప్, రైల్వే కోడూరు MLAఅరవ శ్రీధర్ ఆమెను సన్మానించారు. మార్కెట్ కమిటీ చైర్మన్ గా నూతన బాధ్యతలు చేపట్టిన సందర్భంగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఎమ్మెల్యే అరవ శ్రీధర్ మాట్లాడుతూ, పగడాల వరలక్ష్మి మార్కెట్ చైర్మన్గా ఎన్నిక కావడం మన ప్రాంతానికి గర్వంగా ఉంది. ఆమె మంచి నాయకత్వంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారు అని నేను నమ్ముతున్నానని అన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆరోగ్యం బాగాలేకపోయినా ప్రజల కోసం నిరంతరం పనిచేస్తూ ఉన్నారని, అటువంటి నాయకుడి నీడలో ప్రజల కోసం పనిచేయడం తనకు ఎంతో గర్వకారణంగా ఉందని పేర్కొన్నారు. జనసేన పార్టీ ప్రజల కోసం ఎల్లవేళలా కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో రైల్వే కోడూరు ఎన్డీఏ కూటమి నాయకులు, అభిమానులు మరియు ఇతర పెద్దలు కూడా పాల్గొని శ్రీమతి వరలక్ష్మికి శుభాకాంక్షలు తెలియజేశారు.